నమస్తే, welcome to our channel. నేను సహస్ర. సో ప్రస్తుతం మనం టీడీపీ భవన్లో ఉన్నాము. అయితే విజయనగరం ఎంపీగా అంటే ఒక సామాన్య కార్యకర్త నుంచి ఎంపీగా ఎదిగిన మామూలు వ్యక్తి ఆ విజయం ఎలా సాధించారు? అది కూడా అత్యధిక మెజారిటీ 2.5 లక్షల మెజారిటీతో అతను గెలుపొందడం జరిగింది. మరి అతను ఎవరో కాదు, kalisetti appalanaidu గారు. మరి ఆయన మనతో పాటు ఉన్నారు. ఆయన అడిగి ఆయన విజయ రహస్యం, అదేవిధంగా అధికారంలోకి వచ్చారు కాబట్టి విజయనగరం బాగోగులు ఏ విధంగా చేయబోతున్నారు, ఇటువంటి అంశాలన్నీ మాట్లాడదాం. నమస్తే సార్, ముందుగా కంగ్రాచులేషన్స్.
నమస్తే. Thank you.
So ఎలా అనిపిస్తుంది మీరు గెలిచారు, ఒక సామాన్య కార్యకర్త నుంచి ఒక ఎంపీగా రావడం అంటే ఇంతకుముందు ఏ రాజకీయ పదవి ఇప్పటి వరకు మీరు అనుభవించలేదు, ఆ ఎక్స్పీరియన్స్ కూడా లేదు. మరి ఇప్పుడు మీకు ఏదైతే ఎంపీ అర్హత ఉందో లోక్సభలో అంటే పార్లమెంట్లో అడుగు పెడుతున్నారు, మరి దానికి మీరు సమన్యాయం చేస్తారంటారా?
ఖచ్చితంగా ఈ విజయానికి ప్రధానమైన కారణం చంద్రబాబు నాయుడు గారు, nara lokesh గారు టికెట్ ఇవ్వడం అనేది విజయం. తర్వాత మా నియోజకవర్గం ప్రజలు, అక్కడున్న తెలుగుదేశం పార్టీ కేడర్ కానీ లేకపోతే ఎన్డీఏ కూటమి కేడర్ కానీ ప్రతి ఒక్కరు కూడా తనని పార్లమెంట్ పంపించాలని సంకల్పించుకున్నారు. గెలుస్తానని నమ్మకం ఉంది. కొంత మెజార్టీ నేను ఒక లెక్కలేసుకున్నా, కానీ 2,50,000 మెజార్టీ ఇవ్వడం అనేది ఇది పెద్ద విజయం. ఒక సామాన్యుడికి, ఒక రైతు బిడ్డగా ఉన్న నాకు తెలుగుదేశం పార్టీలో ఒక రకం చెప్పాలంటే ఎలక్షన్కి ఏజెంట్కి వెళ్ళిన సందర్భాలు కూడా ఉన్నాయి. అలాగే ఈ ట్రస్ట్ భవన్లోనే 95లో నేను వచ్చి శిక్షణ శిబిరాలు వచ్చేటప్పుడు కూడా నేను ఇన్వాల్వ్ అయ్యి సందర్భాలు కూడా ఉన్నాయి. అందుకే ఆ జ్ఞాపంగా ఈరోజు నేను పార్లమెంట్ సభ్యుడైనా సరే ముందు తెలుగుదేశం పార్టీ కార్యకర్తని. అందుకే ఈరోజు ఇక్కడే అందరితో కలిసి భోంచేసి ఇక్కడే నిద్రపోవాలని అనుకుంటున్నాను. ఈరోజు నాకు ఇష్టమైన ఈవెంట్, ఎందుకంటే తెలుగుదేశం పార్టీ 83 నుంచి 42 సంవత్సరాలు అయినప్పుడు సందర్భం కూడా ఏ రోజైనా, ఆ రోజైనా, ఈ రోజైనా, భవిష్యత్తు అయినా, ఆ రోజు అన్న ఎన్టీఆర్ గారు రావచ్చు, ఈరోజు చంద్రబాబు నాయుడు కావచ్చు, భవిష్యత్తులో మా యువ నాయకులు nara lokesh గారు రావచ్చు, ఒకే విధానం. పార్టీ లైన్ ఏంటంటే సామాన్యుల్ని చట్టసభలో పంపించాలి. ఆ రోజు పంపించారు, ఈ రోజు పంపించారు. మళ్ళీ 40 ఏళ్ళు దాటిన మన పార్టీకి మరీ నన్ను అలాంటి వ్యక్తికి అవకాశం కల్పించి పార్లమెంట్ పంపిస్తే మళ్ళీ పార్టీకి మళ్ళీ పునర్నిర్మాణం జరిగే అవకాశాలు పూర్తిగా కనిపించాయి.
రైట్ సార్, అంటే ఇప్పుడు మీకు టికెట్ వస్తుందనేది కూడా ఎవరు ఎక్స్పెక్ట్ చేయలేదు. ఒక సామాన్యకర్తకి అఫ్కోర్స్ తెలుగుదేశం పార్టీ వాళ్ళు ఎప్పుడూ ఎంకరేజ్ చేస్తూ ఉంటారు, సామాన్యులను చట్టసభలకు పంపించే అవకాశం ఉంది. కానీ మీకు టికెట్ వస్తుందని అనుకున్నారా ఆ టైంలో?
నేను అసలు ఊహించలేదు, అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు, నాకు సమాచారం కూడా లేదు. నేను కూడా ఆ రోజే కామన్గా నేను మా వైఫ్ పాప ఇక్కడ చదువుకుంటుంది కనుక సహజంగా ఇక్కడికి వచ్చినప్పుడు మధ్యాహ్నం భోజనం కోసం నేను ఎక్కడికి హైదరాబాద్ వచ్చినా మధ్యాహ్నం భోజనం నేను ఇక్కడికే వస్తాను, ఇక్కడే భోజనం చేస్తాను. ఎందుకంటే ఇక్కడ అన్నదానం తెలుగుదేశం పార్టీకి ఫస్ట్ నుంచి చంద్రబాబు నాయుడు గారు ఆ రోజు ఏ సంకల్పంతో పెట్టారో కార్యక్రమం ఈ రోజు వరకు కొనసాగుతుంది. ఆ భోజనం చేయడం నాకు ఇష్టం, నాకు ఎనర్జీ వస్తుంది. అందుకు మధ్యాహ్నం భోజనం కోసం వచ్చాను. జస్ట్ ఆన్ the way వచ్చినప్పుడు ఓ మిత్రుడు మెసేజ్ పెట్టారు, మీకు ఎంపీ సీటు విజయనగరం ఇచ్చారని. ఆ రోజు కూడా వచ్చి అన్నగారికి ఆశీస్సులు తీసుకొని ఇక్కడే సంబరాలు చేసుకున్నాం, టికెట్ వచ్చిందని. మళ్ళీ ఈరోజు అభ్యర్థిగా ఆ రోజు వచ్చి సంబరాలు చేసుకున్నాం. మళ్ళీ గెలిచిన తర్వాత మళ్ళీ ఈరోజు ఒక పని మీద వచ్చాను. ఆ పనిలో భాగంగా ఈరోజు కూడా వచ్చి వీళ్ళతో సెలబ్రేషన్ చేసుకోవాలనుకున్నాం. మా స్టాఫ్తో, కేటర్తో, కొంతమందితో ఊహించాం తెలుగుదేశం పార్టీ ఏ రోజైనా కష్టపడేవాడికి గుర్తింపు వస్తుంది, స్థానం వస్తుందని ఊహించాం. కానీ ఇంత పెద్ద స్థానం చంద్రబాబు నాయుడు గారు, nara lokesh గారు ఇస్తామని నేను ఊహించలేదు, సహజంగా వ్యక్తిగా ఊహించలేదు.
వస్తుందని దట్టు విజయనగరంలో అశోక గజపతి ఏలినటువంటి అట్లాంటి స్థానంలో మీరు గెలవడం అనేది మామూలు విషయం కాదు, చాలా గొప్ప విషయం.
ఎస్, అక్కడికే వస్తున్నా. ఎస్,
ఎట్లా సాధ్యమైంది మరి?
ఈరోజు ఇంకో మాట చెప్పుకోవాలి. చంద్రబాబు నాయుడు గారు, nara lokesh గారు ఇచ్చిన అవకాశాన్ని అక్కడ కూడా ఒక ప్రస్థానం చేసుకోవాలి. ఈరోజు టికెట్లు రాకపోతే నాయకులు అలిగి కూర్చుంటారు, టికెట్లు రాకపోతే వేరే వేరే బ్లాక్మెయిల్ చేస్తారు. కానీ కొంతమంది ఈరోజు మిగతా వాళ్ళలాగా డిఫరెంట్గా ఈరోజు అశోక్ గజపతి గారు ఎంత ఉన్నతంగా ఆయన భావాలు కానీ ఆలోచనలు ఉన్నాయంటే నేనే ఉదాహరణ. టికెట్ ప్రకటించిన రోజున నేను నేరుగా బంగ్లాకి వెళ్తే, పార్టీ ఆఫీస్కి వెళ్తే విజయనగరం, వారు నాకు స్వాగతం పలికి ప్రసవంలో పిలిచి కూర్చుని పెట్టి విజయనగరం ఎంపీ అభ్యర్థిగా నేను చేశాను, నా ప్లేస్లో ఆయన వచ్చారు, ఆయన గెలిపించుకున్న బాధ్యత తెలుగుదేశం పార్టీ క్యాడర్కి, ఎన్డీఏ కూటమి కార్యకర్తలకు ఉంది, ప్రజలకు ఉంది, ఆయన బ్రహ్మాండం చేస్తారని చెప్పేసి వ్యక్తిగతంగా ఆయన లీడ్ తీసుకుని పరిచయం చేశారు. పరిచయం చేయడమే కాదు, వారు బంగ్లాలో ఒక రూమ్ ఇచ్చి, ఆ రూమ్ నాకు కేటాయించి, ఒక స్టెనోనిచ్చి, ఒక అడ్వకేట్ని పెట్టి లీగల్గా ఆ ఒక ఆఫీస్ని క్రియేట్ చేసి అక్కడే కూర్చుని పెట్టి ఫస్ట్ ప్రతిపాదన ప్రపోజల్ ఆయన సంతకం పెట్టి ఆయన దగ్గర నామినేషన్ వేయించి కలెక్టర్ ఆఫీస్కి వచ్చి ఎన్నికల ప్రసారంలో ఆయన పాల్గొని మంటెండ్లో ఆయనకి యాక్చువల్గా హెల్త్ ఇష్యూస్ ఉన్నా సరే పట్టించుకోకుండా పార్లమెంట్ మొత్తం అంతా తిరిగి ఎలక్షన్ చేయించి భారీ మెజార్టీ గెలిపించి సర్టిఫికేట్ తీసుకున్నప్పుడు కూడా ఆయన స్వయంగా వచ్చి ఎంపీగా. అంటే నేను ఎందుకు చెప్తున్నానంటే ఈ విషయం, ఆయన ముందే మహారాజు, తర్వాత మంత్రులు వ్యవహారం కేంద్ర మంత్రి చేశారు, ఎంపీ అయ్యారు. అంటే ఒక సామాన్య కార్యకర్తలో ఆయన చూశాను నేను. అంటే పార్టీ కమిట్మెంట్గా ఉన్న సామాన్య కార్యకర్త ఎలాగైతే ఆలోచిస్తాడో గ్రౌండ్ లెవెల్లో పార్టీ ముందు తర్వాత మేమనేది ఎవరైతే నిజమైన కార్యకర్త ఆలోచిస్తాడో అలాగే ఆయన కూడా అంత స్థాయికి వెళ్ళా సరే ఒక కేంద్ర మంత్రి స్థాయి అని వెళ్ళేప్పుడు కూడా అలాగే ఆలోచించి ఒక పార్టీ ఇచ్చిన క్యాండిడేట్ని మనం గెలిపించి తీసుకెళ్లాలనే సంకల్పంతో వారు చేశారు. అదే సమయంలో వారు సర్టిఫికేట్ తీసుకున్న తర్వాత మాకు వారు అమ్మాయికి ఒకటే మాట చెప్పారు, గెలిచిన ఎమ్మెల్యేలు కూడా, మీరు పార్టీ ఇచ్చిన అవకాశం ప్రజలకి సేవ చేయాలి, పార్టీ ప్రయోజనం, పార్టీ ప్రజల ప్రయోజనం, ఈ రెండుని బేస్ చేసుకుని ముందుకు వెళ్ళాలని చెప్పేసి వారు చెప్తున్నప్పుడు చాలా పెద్ద బాధ్యత ఇచ్చారు. ఈరోజు చంద్రబాబు నాయుడు గారు, nara lokesh గారు, అశోక్ గజపతిరాజు గారు, మిగతా పెద్దలు పార్టీ పెద్దలు ఇచ్చిన అవకాశం ఎంతో ఒక పక్క అయితే, ప్రజలు ఇచ్చిన పెద్ద అవకాశం కూడా భారీ మెజార్టీ ఇచ్చే అవకాశం. అది నేను బాధ్యతగా తీసుకున్నాను, బాధ్యత అనుకున్నాను. అందుకే ప్రతి క్షణం కూడా నిన్ననే రీసెంట్లీగా మా చదువుకున్న హాస్టల్లో నేను
అంటే ఇప్పుడు మీరు తీసుకున్న చిన్న బాధ్యత కూడా కాదండి, చాలా పెద్ద బాధ్యత.
నో పెద్ద బాధ్యత, అదే పెద్ద బాధ్యత. నేనేం ఆలోచించానంటే రీసెంట్గా మొన్న 2 days back నేను 16th 10th చదువుకున్న హై స్కూల్లో రీఓపెనింగ్ అయ్యే కనుక పిల్లలు ఇబ్బంది పడతారని చెప్పి హాస్టల్లో నిద్రపోయాను. అక్కడ అక్షరాలు దిద్ది ప్రయోజనం అయ్యాం. ఈరోజు పార్టీ ఆఫీసులో పార్టీ దేవాలయం, పార్టీ ఆఫీస్ అంటే ఈరోజు కూడా తెలుగుదేశం పార్టీకి అక్షరాలు ఇక్కడ దిద్దాను కనుక ఈరోజు ఇక్కడ భోజనం చేసి నిద్రపోవాలని సంకల్పించుకుని ఇక్కడికి వచ్చాం. ఎందుకంటే అంటున్నా అంటే ఈరోజు ప్రతి వ్యవస్థలో కూడా, ప్రతి వ్యవస్థ కూడా ఇది ఒక వ్యవస్థ, వ్యవస్థను కాపాడాలి, వ్యవస్థను కాపాడితే ఆ వ్యవస్థ మనల్ని కాపాడుతుంది, అది సంకల్పించుకున్న వ్యక్తిని. అందుకే ఈరోజు చంద్రబాబు నాయుడు గారు మనం ఎంపీ అయిన తర్వాత పార్లమెంట్లో ఎంపీల సమక్షంలో మీటింగ్ అయినప్పుడు కూడా చాలా కేర్గా తీసుకున్న మాట కూడా మీకు చెప్తున్నా. అసలు ఢిల్లీ వెళ్ళడానికి నీకు టికెట్ ఉందా లేదని అడిగే సందర్భం కూడా వచ్చింది. అంటే ఒక నాయకుడు టికెట్ ఇవ్వడమే కాదు, టికెట్ ఇచ్చిన తర్వాత 5 సార్లు నా పార్లమెంట్ పరిధిలో ప్రసారానికి వచ్చారు.
ఓకే.
Pawan Kalyan గారితో ఒకసారి వచ్చారు. ఆ సమక్షంలో బహిరంగ సభలో మాట చెప్పారు, అప్పలనాయుడు అనే వ్యక్తి సమాజానికి ఉపయోగం, మీరు విజయనగరం ప్రతిష్టను కాపాడుతాడు, మీరు గెలిపించి పంపించండి అని చెప్పడం కంటే అది కంటే మళ్ళీ ఫాలోఅప్ చేయడం, మళ్ళీ పార్లమెంట్ సమావేశం ఢిల్లీ కొత్తగా నువ్వు వెళ్తున్నావు, పార్లమెంట్ సమావేశాలకి నువ్వు రేపు మోడీ గారు ప్రమాణ స్వీకారంకి వెళ్తున్నావు, టికెట్ తీసుకున్నావా లేకపోతే టికెట్ తీసి ఇవ్వాలా అని మళ్ళీ ఫాలోఅప్ చేసి, అది అయిన తర్వాత కూడా మళ్ళీ 1 అవర్ తర్వాత మళ్ళీ పిఎస్ గారు నాకు ఫోన్ చేసి మీ టికెట్ ఉందా లేదా సార్ చెప్పారు, టికెట్ తీయమంటారా లేకపోతే మా ఫ్లైట్కి వచ్చేస్తారా అనే అంటే అంత కేర్ తీసుకున్నారంటే నాయకుడికి, ఒక తండ్రికి ఒక తల్లికి బిడ్డల పట్ల ఎంత కేరింగ్ ఉంటుందో అలాగే అంతకంటే ఎక్కువగా తెలుగుదేశం పార్టీలో బిడ్డలుగా ఉన్న మేము, మాకు కార్యకర్తలుగా ఉన్న మాకు ఒక తండ్రిగా అవకాశం ఇచ్చారు. అంత బాధ్యత తీసుకున్నారంటే మరింత బాధ్యత నాకు పెరిగింది. గతంలో ఎంత బాధ్యత ఉన్నా మరి 1000 రెట్లు బాధ్యత పెరిగిందని ప్రతి క్షణాన్ని వినియోగించుకుంటూ ప్రతి ఆలోచనని షేర్ చేసుకుంటూ ఇప్పుడే ఉండి భీమవరం వెళ్ళి అమ్మవారు మోకలమ్మవారికి దండం పెట్టుకొని చంద్రబాబు నాయుడికి ప్రమాణ స్వీకారం చేస్తే ముఖ్యమంత్రి చేస్తే వస్తామని చెప్పి నేను మా ఫ్యామిలీతో గతంలో మొక్కులు తెచ్చుకున్నాం. మళ్ళీ ఈరోజు వెళ్ళి మొక్కులు తెచ్చుకొని నేరుగా ఇక్కడికి వచ్చాం.
Right sir,
అంటే ఈరోజు సమాజమే దేవాలయం, మనం అనుకున్న ఏదైతే ఉందో ప్రజలే దేవుళ్ళు, సమాజమే దేవాలయం అనుకున్న పరిస్థితి నుంచి ఈరోజు మనం అందరం కూడా నేర్చుకోవాలి. ఈరోజు భవిష్యత్తు నిర్ణయించిన ఈరోజు మనం కూడా ఒక కార్యకర్తలకు ఏ స్థానం ఇచ్చామో ఈరోజు చూసాం. అందుకే ఈరోజు చాలా ఆనందంగా ఉంది. తెలుగుదేశం పార్టీ ఉమ్మడి రాష్ట్రం ఉన్న ప్రతి తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులకి నా విజయం అంకితం అవుద్దని నేను ఆలోచిస్తున్నాను. Thank you.
right sir, thank you. And మీరు కూడా మేము కూడా ఒకటే కోరుకుంటున్నాం. సో చాలా అత్యధిక మెజారిటీతో తెలుగుదేశం పార్టీ గెలవడం, అదేవిధంగా సార్ కూడా చాలా మెజారిటీతో విజయనగరంలో గెలవడం అనేది చాలా చాలా గొప్ప విషయము. మరి అధికారం వచ్చింది కాబట్టి ఖచ్చితంగా విజయనగరాన్ని అన్నిటికన్నా ముందు స్థానంలో నిలబెట్టాలని మేము కూడా విజయనగరం బిడ్డగా కోరుకుంటున్నాను. Thank you so much sir.
భావితరాల కోసం చంద్రబాబు గారి నాయకత్వం, భావితరాల కోసం చంద్రబాబు గారి నాయకత్వం.